ముందుగా అందరికీ నమస్కారం. Thank you so much మా ట్రైలర్ లాంచ్కి మీరు వచ్చారు. ఫస్ట్లీ నేను thanks చెప్పుకోవాల్సింది మా మీడియా మిత్రులందరికీ. ఎందుకంటే నేను ఒక కొత్త హీరోని, మీరు ఎంత సపోర్ట్ చేశారు. ఎస్పెషలీ మా పోస్టర్ లాంచ్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు ఇంత రీచ్ రావడానికి one of the main reasons media. So మీ అందరికీ నేను చాలా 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 బాటమ్ ఆఫ్ my heart నుంచి మీకు thanks చెప్పుకుంటున్నాను. అంటే ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు సపోర్ట్ చేయడం వల్ల లిటరలీ మా సినిమా చాలా వేల లక్షల మందికి రీచ్ అయింది. అది ఓన్లీ మీ వల్లనే. Thank you so much. And ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్కి నేను thanks చెప్పుకోవాలి. ఆ రోజు పోస్టర్ లాంచ్ రోజు సరిగ్గా చెప్పుకోలేకపోయాను, కానీ ఇవాళ చెప్తాను. మా బాలయ్యబాబు గారికి. బాలయ్య గారు, thank you so much. ఆ రోజు మీరు పోస్టర్ లాంచ్ ఈవెంట్కి వచ్చారు. అండ్ రియలీ మీరు రావటం వల్ల మా సినిమా స్థాయి పెరిగిపోయింది, మాకు ఇంకా కసి పెరిగింది. చాలా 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 బాగా తీసాం. అండ్ బాలయ్యబాబు గారి గురించి ఒకటి చెప్పాలి. ఫస్ట్ నేను బాలయ్యబాబు గారిని కలిసే ముందర లోపల చిన్న భయం ఉండేది, అంటే ఎలా రియాక్ట్ అవుతారు, అంత పెద్ద స్టార్ మేము వెళ్ళి కలుస్తున్నాం అని. కానీ కలిసాక ఆయనంత చిల్ పర్సన్, ఆయనంత స్వీటెస్ట్ పర్సన్ నేను ఇప్పుడు దాకా ఎవరిని చూడలేదు. అంటే ఎందుకంటున్నానంటే, ఒక మనిషి యాక్టింగ్, పాలిటిక్స్, హాస్పిటల్ చూసుకోవడం అంటే జోక్ కాదు. Only one person can do it. He is the man, Nandamuri Balakrishna garu. Thank you so much. Life long నేను మీకు రుణపడి ఉంటాను. Thank you, thank you, thank you. And మా టీం గురించి చెప్పుకోవాలి. అందరి గురించి డీటెయిల్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చెప్తాను, కానీ ఇప్పుడు అందరికి ఓ చిన్న మాట చెప్పేస్తాను. రాజేశ్వరి గారు, thank you so much. మా మదర్ క్యారెక్టర్ ప్లే చేశారు, చాలా ఫన్నీగా వచ్చాయి మా సీన్స్. ప్రణీత్ ఎట్రా మనోడు, ఇంతకుముందు మీరు చాలా సీరియస్ క్యారెక్టర్స్ లో చూసుంటారు. ఈ సినిమాలో మిమ్మల్ని అందరినీ నవ్విస్తారు, క్రేజీగా కామెడీ చేశాడు, చాలా బాగా వర్కౌట్ అయింది. Thank you Praneeth for being part of Sehari.
నాలో ఉన్నది నువ్వే బయటికి తీసింది.
Okay, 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 thank you. Sagar, నువ్వు కూడా రా.
వస్తున్నా.
ఏం చెప్పమంటావు,
అరే, ఇప్పుడు మన గురించి మనం చెప్పుకున్నట్టు ఉంటుంది. నువ్వు సరే.
Sagar is like my brother. And నేను కథ రైట్ ఓకే నేను రాశాను, నేను ఊహించుకున్న కథని ఇంటూ 100 తీశాడు, చాలా గ్రాండ్ గా తీశాడు. నేను ఒక మాట చెప్తాను సాగర్ గురించి, coming forward he'll become one of the biggest directors. కుమ్మేష్ను Hilarious ఉంది సినిమా.
Thank you, thank you so much. నేను డిస్టర్బ్ చేస్తున్నా. నేను ఎంత బాగా తీయగలిగానంటే one of the main reason మా స్టార్స్, మా హీరో అండ్ మా ప్రొడ్యూసర్. అంటే మేము అడిగాం, మైక్.
మేము అడిగాం,
ఆయన ఇచ్చాడు, వీళ్ళు చేశారు, కుమ్మేశాం.
అంతే అంతే. కోటి గారు, మీరు కోటి గారిని మ్యూజిక్ డైరెక్టర్ గా చూసుంటారు, కానీ ఈ సినిమాలో మీరు ఒక యాక్టర్ గా చూస్తారు. హిల్లేరియస్ సూపర్ ఫన్ పర్ఫార్మెన్స్ చేశారు. కోటి గారి నుంచి ఇలాంటి పర్ఫార్మెన్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయరు. చాలా క్రేజీగా ఉంటది, కిక్ యాస్ ఉంటది. అండ్ మా ప్రొడ్యూసర్ మనోడు, మేము కలిసి స్కూల్లో చదువుకున్నాం, కలిసి క్రికెట్ ఆడాం. ఇవాళ వీడు నాతో సినిమా తీశాడు. నాకు ఎలాంటి లాంచ్ ఇచ్చావంటే నాకు క్రేజీ లాంచ్ ఇచ్చావు. Thank you so much రా. మనం ఈ సినిమా ఉందా కొడుతున్నాం, ఫిక్స్ అయిపో. సిమ్రన్ సీనియర్, thank you అండి నాతో యాక్ట్ చేయడానికి. And you done an amazing job. Feb 11th రోజున మీరు సిమ్రన్ని కొత్తగా చూస్తారు. చాలా అందంగా ఉంది సినిమాలో. సూపర్ పర్ఫార్మెన్స్, ఎస్పెషలీ సెకండ్ హాఫ్లో చింపేసినాం. And Akshita, thank you so much for being part of Sehari. ఎక్కువ చెప్పను, ఎందుకంటే Feb 11 థియేటర్లో చూసి తెలుసుకుంటారు. అండ్ అనీషా, ఏంటి అనీషా నా స్కూల్లో అన్నీ చెప్పేసినావు. అనీషాని మేము ట్రైలర్లో చూపించలేదు, మీరు థియేటర్లోనే చూడండి. చాలా స్పెషల్ క్యారెక్టర్, చాలా బాగా చేసింది, చాలా బాగా కుదిరింది. Especially the emotional scenes are worked out very well. And Anisha, thank you so much. స్కూల్లో చిన్నప్పుడు అనీషాకి చాలా ఫ్యాన్స్ ఉండేటోళ్ళు. సో ఇవాళ అనీషాతో నేను యాక్ట్ చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much Anisha for being part of Sehari. And Sehari మీరు టీజర్లు ట్రైలర్లు చూస్తే మీకు అర్థమైపోతుంది, సాంగ్స్ వినుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా ఉంటుందో cinema. After long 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 time ఒక రామ్ కామ్ వస్తుంది, ఇలాంటి రామ్ కామ్ వస్తుంది. ఈ వ్యాలంటైన్స్ వీకెండ్ కి మీకు perfect rom com, that will be Sehari. And చాలా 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 హిలేరియస్ ఉంటుంది సినిమా. మీరు స్టార్ట్ టు ఎండ్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది. మీ అందరినీ నేను సాటిస్ఫై చేస్తాను. ఈ సినిమాకి ఇంకో విషయం ఏంటంటే డెఫినెట్ గా రిపీట్ ఆడియన్స్ వస్తారు, వస్తారు చూస్తారు, ఎంజాయ్ రిపీట్, వస్తారు చూస్తారు, ఎంజాయ్ రిపీట్, రిపీట్ వస్తారు. ఇప్పుడు కొన్ని వాళ్ళు అనుకోవచ్చు, ఏంట్రా కొత్త హీరో ఆడి సినిమా ఏంటి చూద్దాంలే అనుకుంటారు. నేను ఒక్కటి చెప్తున్నా, లైట్స్ ఆఫ్ అయిన వెంటనే ఫస్ట్ 2 minutes లో మీరు Sehari వరల్డ్ లోకి వెళ్ళిపోతారు, అదంతా మర్చిపోతారు. మొత్తం సినిమా మిమ్మల్ని నవ్విస్తాను, మొత్తం సినిమా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. My name is HarshKanumilli, పేరు వినిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
నేనేం పొగరు బలుపుతో చెప్పట్లేదు, నా సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్ తో చెప్తున్నాను. మీరు ట్రైలర్ చూసారు, టీజర్ చూసారు, సాంగ్స్ విన్నారు, ఇంటూ 50 టైమ్స్ ఉంటుంది సినిమా, క్రేజీగా ఉంటుంది. అండ్ వన్ మోర్ పర్సన్ కి thanks చెప్తా మర్చిపోయాను, Praneeth Hanumanthu, thank you so much. చాలా క్రేజీగా కట్ చేసావు మా టీజర్లు, ట్రైలర్లు. ఇప్పుడు ఈ ఫుటేజ్ అంతా నువ్వు కట్ చేసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయకపోతే నేను చాలా హర్ట్ అవుతాను. <laughs> సో అభినవ్, రైట్, అభినవ్ ఇవాళ రాలేకపోయాడు because he's busy with some shoot. But Abhinav గురించి ఒక్కటి చెప్తాను. అభినవ్ ఈ సినిమాలో ఒక ర్యాపర్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నాడు. వాడి పేరు వాసు ఉర్ఫ్ వి డాగ్. హిల్లేరియస్ ఉంటది, అంటే చింపేసాడు, నెక్స్ట్ లెవెల్ ఉంటది. నేను ఊరికే హైప్ పెంచాలని చెప్పట్లేదండి, మీరు ఫెబ్ 11th రోజున మీరు సినిమా చూస్తే మీ అందరికి అర్థం అవుతుంది. We are very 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 confident with the film. మేము వస్తున్నాం, Sehari అంటే సెలబ్రేషన్. మనం ఫెబ్ 11th థియేటర్లో Sehari చేసుకుందాం. And thank you so much once again media మిత్రులందరికీ thank you so much. ఇలానే మా సినిమాని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను, కోరుతున్నాం. ఇది ఉందే సార్? సార్
నన్ను కొడతావేంటి? సినిమా కొడుతున్నా ఎలాగో. ఎందుకంటే నేను ముందుకు ఎందుకు వచ్చానంటే, నేను ఎక్కువగా బ్లెస్ చేస్తూ ముద్దు పెడితే ఎక్కడికో వెళ్ళిపోతారు. ఏఆర్ రెహమాన్ గారు మా తరుణ్ అందరికీ ఇదే పెట్టా. లవ్ you నాన్న, love you, God bless you. నువ్వు నెక్స్ట్ ఇయర్ ఎవరికి దొరకవు మాకు తెలుసు, చాలా బిజియెస్ట్ హీరో అయిపోతావు. అందుకని ముందే ఒకసారి ఒక ఐస్ వేసి పెడితే బాగుంటుందేమని.
నాన్న నాన్న ఓకే, ఇంకా చాలా మాట్లాడతాను. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కలుద్దాం. ఇక్కడి నుంచి మేము కనిపిస్తూనే ఉంటాం, వినిపిస్తూనే ఉంటాం. Sehari వస్తుంది. We have arrived, Sehari has arrived to entertain you guys. Thank you. Pre release event లో కలుద్దాం. Thank you.